హాయ్ అండి, నమస్తే, welcome to YVR mobiles. ఈ రోజు వచ్చేసి ఇరవయో తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము. ఈ రోజు మీ ముందుకు వచ్చేసి బేసిక్ మోడల్ తో మీ ముందుకు అయితే వచ్చాను. స్టాక్ ఒక వీడియో అయితే పెడదామని చెప్పి. చాలా మంది కస్టమర్లు అయితే మనకు middle class range, below middle class నుంచి చాలా మంది కస్టమర్లు ఫోన్ చేసి అడుగుతున్నారు. అలాగే మెసేజ్లు వాట్సాప్ లో పెడుతున్నారు. అలాగే డైరెక్ట్ షాప్ కూడా విజిట్ చేస్తున్నారండి. చాలా మందికి అయితే తక్కువ రేట్లో కావాలని అన్న, ఏదైనా సరే బడ్జెట్ మొబైల్స్ ఉంటే పెట్టానని చెప్పి ఈ రోజు అయితే దాని గురించి ఒక వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి స్టాక్ మనకు ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఒక సెవెన్ థౌసండ్ బిలో అయితే మనకు స్టాక్ అవైలబుల్ ఉన్నాయి. ఏవేవి అనేది ఈ రోజు అయితే చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి పోకో ఎక్స్ త్రీ అండి. మంచి gaming mobile, six G B RAM, one twenty eight G B, మనకు ఐదు వేల ఎంఏహెచ్ బ్యాటరీ వస్తుంది. ప్రతిదానికి బాక్స్ ఉంటుంది, బిల్ ఉంటుంది. అలాగే చార్జర్ అయితే మన షాప్ మన షాప్ బిల్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి six G B RAM one twenty eight Poco X three ఇది ప్రైస్ వచ్చేసి కేవలం ఏడు వేల ఐదు వందలు వస్తుందండి. Seven thousand five hundred Poco X three six G B RAM one twenty eight G B. అలాగే realme లో వచ్చేసి realme ఫైవ్ ఎస్ అండి, ఫోర్ సిక్స్టీ ఫోర్. ఇవి వచ్చేసి మనకు five thousand two hundred three hundred range లో ఉంటాయి. అలాగే Redmi Note eight Pro six G B RAM one twenty eight G B, ఇది కేవలం ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే వస్తుంది. అలాగే ఒప్పో ఏ సెవెంటీన్ వచ్చేసి ఇది ఫోర్ సిక్స్టీ ఫోర్ అండి. ఇంకా వారంటీ అవైలబుల్ ఉంది, బాక్స్ ఉంది, చార్జర్ ఉంది. ప్రైస్ కేవలం ఆరు వేల రూపాయలకు వస్తుంది. అలాగే realme నార్జో థర్టీ అండి, four G mobile, four G B RAM sixty four G B six thousand five హండ్రెడ్కి వస్తుంది. అలాగే బేసిక్ మోడల్ అండి ఒప్పోలో four G B RAM sixty four G B Oppo A twelve అండి. మంచి బ్యాటరీ బ్యాకప్ వస్తుంది. అలాగే మంచి రఫ్ అండ్ టఫ్ మొబైల్, కేవలం ఐదు వేలకు వస్తుంది. అలాగే వివో అండి, వివో టూ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫోర్ సిక్స్టీ ఫోర్ లో. ఒకటి Vivo Y zero two T, ఒకటి వచ్చేసి వివో వై ఫిఫ్టీన్ ఎస్. దీని ప్రైస్ వచ్చేసి కేవలం సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. అలాగే ఇదైతే ఓన్లీ సిక్స్ థౌసండ్ కే వస్తుంది why fifteen yes అయితే. ఇంకా వివోలో ఇంకో మోడల్ వచ్చేసి వివో వై థర్టీ అండి, four G B RAM one twenty eight G B మనకి కేవలం ఆరు వేలకు వస్తుందండి. Four G B RAM one twenty eight G B five thousand m A h battery, అలాగే సైడ్ ఫింగర్ ప్రింట్ తో పాటు వస్తుంది. ఇంకా Redmi nine Prime five thousand five hundred వస్తుందండి. బాక్స్ ఉంది, చార్జర్ ఉంది, బిల్ వస్తుంది. అలాగే Redmi నోట్ ఫైవ్ ప్రో అండి, టూ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒకటి ఫోర్ సిక్స్టీ ఫోర్ అవైలబుల్ ఉంది, ఇంకోటి ఏమో six G B RAM sixty four available ఉంది. రెండు కండిషన్ అయితే సూపర్ గా ఉన్నాయి. ఏ మొబైల్ కూడా డిస్ప్లే చేంజ్ అయితే ఉండదండి, ఒరిజినల్ డిస్ప్లేతో పాటే ఉంటుంది. దీని ప్రైస్ కేవలం ఫోర్ సిక్స్టీ ఫోర్ వచ్చేసి five thousand rupees, six sixty four వచ్చేసి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే వస్తుంది. ఇంకా realme లో నార్జో నార్జో ట్వంటీ అండి, realme నార్జో ట్వంటీ ఇది ఐదు వేల మూడు వందలకు వస్తుంది. Four sixty four with box charger available ఉంటాయి. అలాగే Realme three i four sixty four మనకు ఫైవ్ థౌసండ్ వస్తుంది. ఇంకా Redmi Note eight Pro blue colour అండి, చాలా నీట్ కండిషన్ ఉంది. Six G B RAM sixty four G B కేవలం ఫైవ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ వస్తుందండి. ఫింగర్ ప్రింట్ బ్యాక్ అయితే వస్తుంది. ఇది కెమెరా క్లారిటీ ఎక్స్ట్రా ఎక్స్ట్రా అనేది ఉంటుంది ఇది అయితే మొబైల్.
ఇంకా లాస్ట్ బట్ not least అండి, realme సి లెవెన్. ఇది four G B RAM, sixty four G B, మనకు బ్యాక్ ఫింగర్ ప్రింట్ తో పాటు వస్తుంది. ఐదు వేల ఎంఏహెచ్ బ్యాటరీ వస్తుంది. కేవలం ఐదు వేల రూపాయలకే వస్తుందండి. ప్రస్తుతానికి మనకు బడ్జెట్ లో ఈ మొబైల్స్ ఒక పదహారు మొబైల్స్ అవైలబుల్ ఉన్నాయి. దీంతో పాటు మరొక వీడియో మనకు హై ఎండ్ మోడల్ గురించి అయితే మీకు మరికొద్ది సేపట్లో దాని గురించి కూడా వీడియో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఎవరైనా సరే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే దయచేసి youtube YVR MOBILES tadipatri ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వరకు డైలీ డైలీ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. అలాగే మీ సపోర్ట్ ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ YVR MOBILES అండి. మన అడ్రస్ తెలుసు కదా, YVR MOBILES, మార్కండేయ గుడి ఎదురుగా, tadipatri. Friends, thank you, thank you all.